నిన్న జూన్ 18వ తేదీ తూర్పుగోదావరి జిల్లాలో పోలీసులతో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టు పార్టీకి సంబంధించిన నాయకులు చనిపోయినట్టుగా పోలీసు అధికారులు ప్రకటించారు. ఈ ముగ్గురు సంబంధించిన అంటే ఒకరు గాజర్లరవి సిసి మెంబర్, తర్వాత అరుణ రాష్ట్ర కమిటీ మెంబర్, అంజు ఏసీ మెంబర్గా వాళ్ళు ప్రకటించారు. దీంట్లో గణేష్ సంబంధించి వచ్చినప్పుడు గణేష్ భూపాలపల్లి జిల్లాలోని వెలిశాల గ్రామానికి సంబంధించిన కామ్రేడు. గణేష్ 1990కి ముందే ఆనాడున్న పీపుల్స్ వార్ అంటే పూర్వము మావోయిస్టు పార్టీకి సంబంధించిన దాంట్లో పట అంటే తను చదువుకుంటూనే తను ఒక ఇంటరు లేదా ఐటీఐ కొనసాగిస్తూ కూడా పీపుల్స్ వార్ కార్యకలాపాల లోపల ఆనాడు విద్యార్థి సంఘంలో పాల్గొన్నాడు. అదేవిధంగా గ్రామాల లోపల కూడా ఒక రైతు కూలి సంఘం లోపల 6000 నిర్మాణం లోపల కూడా తను పాల్గొని ఆ గ్రామం లోపల ఒక భూస్వామ్య వ్యతిరేక పోరాటం కొనసాగించిన దాంట్లో లోపల వాళ్ళ అన్నతో పాటుగా వాళ్ళ అన్న కూడా ఆజాదు సారయ్య, గాజర్ల సారయ్య నుండి వాళ్ళ అన్నతో పాటుగా ఈ రవి కూడా పాల్గొన్నాడు. ఆ గ్రామం ఒక పెద్ద గ్రామమే. ఆ గ్రామం లోపల భూస్వామ్య వర్గానికి వ్యతిరేకంగా పోరాడిండు. ఒక్క ఎలిశాల గ్రామమే కాకుండా చిట్యాల ఏరియా లోపల కొన్ని గ్రామాల లోపల భూస్వాములు ఉన్నారు. ఆ భూస్వాములకు వ్యతిరేకంగా కూడా అంటే ఆనాడు అంటే చిట్యాల ఏరియాకు సంబంధించిన రైతు కూలి సంఘ నాయకులుగా, ఏరియా సంఘ నాయకులుగా వాళ్ళు పనిచేస్తూ కూడా వివిధ గ్రామాల్లో సంఘాలు పెట్టడము, తర్వాత భూస్వామ్య వ్యతిరేక పోరాటం చేయడము, లేదా అంటే ఒక కూలీ రేట్లను పెంపుదల కోసం పోరాడము, జీతగాళ్ళ రేట్ల పెంపుదల కోసం పోరాడము, లేదా అక్కడ పెత్తందారుల యొక్క ఏదైతే ఉన్నాయో వాళ్ళ యొక్క పెత్తనానికి వ్యతిరేకంగా వివిధ సమస్యలు తీసుకొని ప్రజా పంచాయతీ నిర్వహించి ప్రజల సమస్యలు పరిష్కరించడం అనేది కూడా వీళ్ళు చేసిండ్రు. దాంట్లో పాటు ఆజాద్తో పాటుగా కూడా రవి కూడా పాల్గొన్నాడు. కాబట్టి ఆ రకంగా రవి అంటే అక్కడ పాల్గొని అంటే పార్టీ అనే ఒక సెల్ కూడా ఉన్నది గ్రామంలో ఒకట, పార్టీ సెల్ అనేది కూడా ఉన్నది. ఆ సెల్ లోపల కూడా మెంబర్స్గా ఉన్నాడు రవి. ఆ తర్వాత 1991 లోపట తను అంటే ఇక్కడ మన ఎన్టీఎఫ్డి అని అంటే వరంగల్, కరీంనగర్, ఖమ్మం ఫారెస్ట్ ఏదైతుందో దీంట్లో ఎన్టీఎఫ్డి అనేది ఏదైతుందో ఒక డివిజన్ ఉండే. ఆ డివిజన్ దాంట్లోపటికి ఏటూరునాగారం లోపటికి అక్కడికి ఒక దళ సభ్యుడు కూడా ఆనాడు 91లో వచ్చిండు. 91 లోపల నేను ఒక వంక అంటే ఏటూరునాగారం అంతకుముందే కమాండర్గా ఉండి నేను జిల్లా కమిటీ మెంబర్గా పనిచేస్తున్న క్రమం లోపట రవి అక్కడికి వచ్చి దళ సభ్యుడిగా పనిచేసిండు.
తనకు అప్పటికి అంటే ప్రజానీకం లోపట ఒక సంఘాలు పెట్టడము, ప్రజల సమస్యలు పరిష్కరించడం అనే ఒక అవగాహన ఉంది కాబట్టి దీని నుంచి కూడా చాలా తక్కువ కాలం లోపల కూడా అంటే తను కమాండర్గా కూడా 91 మధ్యలో చివరిలో వస్తే 93 నాటికే తను తొందరగానే ఒక కమాండర్గా కూడా ఎదిగిండు. 93 కమాండర్ అయితే 95 లోపట తను జిల్లా కమిటీ మెంబర్గా కూడా అక్కడ ప్రమోట్ అయిండు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఒక 2004 నాడు అంటే ఉత్తర తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబర్గా కూడా ఆయనే అంటే ఎన్నికయిండు. 2004 ఎన్నికైన తర్వాత ఆనాడు అంటే చర్చలు, శాంతి చర్చలు అనేటివి ఏవైతున్నాయో అంటే ఏపీ ప్రభుత్వంతో శాంతి చర్చలు అనేవి కొనసాగినాయి. అప్పుడు ఆ టైం లోపట అంటే ఏపీ అనేది ఏందో ఆంధ్రప్రదేశ్ అనేది అది ఉమ్మడిగా ఒక రాష్ట్రంగా ఉంటే, ఆనాడు మావోయిస్టు పార్టీ ఒక విభజనలో భాగంగా ఏంటంటే ఉత్తర తెలంగాణ అనేది ఒక రాష్ట్రంగా, ఏఓబి అనేది ఒక రాష్ట్రంగా, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రంగా, మూడు రాష్ట్రాలుగా అంటే పార్టీ యొక్క నిర్మాణం అనేది ఉంది. అప్పుడు ఏంటంటే గణేష్ ఉత్తర తెలంగాణ స్టేట్ జోన్ కమిటీ మెంబర్గా ఎన్నికయిండు. అయితే ఆ చర్చలకు సంబంధించి వచ్చినప్పుడు ఇప్పుడు మూడు రాష్ట్రాల నుంచి ముగ్గురు పోయారు. ఒక వంక తెలంగాణ నుంచి గణేష్ పోతే ఏఓబి నుంచి సుధాకర్ కూడా రాష్ట్ర కమిటీ మెంబరే. అంటే ఏపీ సెక్రటరీగా ఉన్న రామకృష్ణ తను దానికి నాయకత్వం వహించి ఆ మొత్తం టీముకు నాయకత్వం వహించి ఏంటంటే తను ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహించిండు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే గణేష్ కొత్త సభ్యుడే అయినప్పటికీ కూడా పాత మెంబర్సు సెక్రటరీ ఉన్నప్పటికీ కూడా ఆనాడున్న పరిస్థితి ఏంటంటే ఈ శాంతి అనేది అవుతుందో ఇక్కడ శాంతి చర్చలు జరిగి మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణ చేయడానికి అవకాశం ఏమీ లేదన్నాడు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏంటంటే అదొక నాటకీయంగా శాంతి చర్చలు జరుపుతున్న విషయం కూడా చాలా స్పష్టమైన అవగాహన, 100% అవగాహన మావోయిస్టు పార్టీకి ఉంది. ఉండడం అని అంటే నేనేదో ఇప్పుడు చెప్పడమే కాదు, స్పష్టంగా సర్క్యులర్స్ ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక నాటకీయంగా జరిగిన ఈ శాంతి చర్చలకు సంబంధించిన దాంట్లో పట అంటే ఆనాడున్న అవగాహన ఏంటంటే ఇది 3 రోజుల ముచ్చటే తప్ప ఇందులో ఏమీ లేదనే విషయం స్పష్టంగా తెలుసు. కాబట్టి ఆనాడు ఏంటంటే ఉదయ్ని ఆనాడు ఒక చర్చల ప్రతినిధిగా కూడా ముగ్గురులో భాగంగా, ముగ్గురు అంటే జనశక్తికి సంబంధించిన మరో ఇద్దరు అమరు, రియాజ్ కూడా ఉన్నారు. మొత్తంగా 5గురు టీము లోపల ఆనాడు గణేష్ కూడా ఉన్నాడు. కాబట్టి ఆనాడు అంటే శాంతి చర్చలో పాల్గొన్నాడు. అయితే ఆ తర్వాత అంటే 2004 లోపల రాష్ట్ర కమిటీ మెంబర్గా ఎన్నికైతే తిరిగి మళ్ళీ 2008 లోపట ఇక్కడ ఉత్తర తెలంగాణ నుంచి ఏఓబి రాష్ట్ర కమిటీ మెంబర్గా అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. అది ఏఓబికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తను అంటే చివర్ల 2015 కాలం లోపట అంటే గణేష్ అక్కడ ఏఓబి రాష్ట్ర సెక్రటరీ అయిండు. తిరిగి 2017 లోపట అక్కడ ఒక కేంద్ర కమిటీ మెంబర్గా కూడా ఏంటంటే అక్కడ ప్రమోట్ అయిండు 2017 లోపట. అంటే అప్పటి నుంచి కూడా ఏఓబి సెక్రటరీగా మరియు కేంద్ర కమిటీ మెంబర్గా ఉంటూ కూడా ఏంటంటే అక్కడ కొనసాగుతున్నాడు. అంటే గణేష్ సంబంధించి వచ్చినప్పుడు గణేష్ అంటే మొట్టమొదటి నుంచి కూడా ప్రజలతోటి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కానీ, సంఘ నిర్మాణం చేయడం కానీ, లేదా కేడర్తోటి చాలా అంటే ఒక ఒక కలిసిపోయే విధంగా ఒక డెమోక్రటిక్ పద్ధతిలో కూడా కలిసిపోయి ఉంటూ వాళ్ళ అభిమానాన్ని చూరగొనే దాంట్లో కూడా గణేష్ ఒక మంచి కామ్రేడ్గా కూడా ఎదిగిన కామ్రేడ్ అది. కాబట్టి అంటే ఈ ఎదిగి అంటే ఈ క్రమంగా ఎదిగి ఒక రాజకీయంగా కూడా కొంత అవగాహన అనుభవం పెరిగిన అంటే ఈ కామ్రేడ్ మావోయిస్టు పార్టీ ఈ చనిపోవడం అనేది మావోయిస్టు పార్టీకి అంటే వరుసంగా నష్టాలు జరుగుతున్నాయి సీసీ మెంబర్లు. ఇప్పుడు తను అంటే ఒక తక్కువ వయసు, తన వయసు కూడా గణేష్ సంబంధించి వచ్చినప్పుడు 52, 53 సంవత్సరాలు ఉంటాయి. అంటే 60-70 సంవత్సరాలు కాదు అది. అంటే తనకు కొంత అనారోగ్యం అంటే డయాబెటీస్ అనే సమస్య ఉంది, కానీ వాస్తవంగా తన యొక్క వయసు కూడా ఏంటంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే తను చాలా కాలం పనిచేయగలిగిన పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కూడా చనిపోవడం అనేది ఉందో అది ఆ పార్టీకి తీవ్రమైన నష్టమే. దాంతో పాటుగా అరుణ, రాష్ట్ర కమిటీ మెంబర్ అయిన అరుణ కూడా దాదాపుగా సుమారుగా ఒక 25 సంవత్సరాల నుంచి మావోయిస్టు పార్టీలో కూడా ఒక అండర్ గ్రౌండ్ కార్యకర్తగా పనిచేస్తుంది. తను అంటే అరుణ అంటే దాదాపు 25 సంవత్సరాల క్రితము అక్కడికి వచ్చేసి ఏంటంటే ఏఓబికి వచ్చేసి ఆ విశాఖ జిల్లాలో మల్కాన్గిరి జిల్లాలో పట తర్వాత ఇక్కడ దీంట్లో పనిచేస్తూ వస్తుంది. కోరాపుట్ జిల్లాలో కూడా పనిచేస్తుంది ఆమె. కోరాపుట్లో పనిచేసింది. పనిచేస్తూ జిల్లా కమిటీ మెంబర్గా లేదా రాష్ట్ర కమిటీ మెంబర్ కూడా ఎదిగింది. అంటే చాలా అంటే ఒక పొలిటికల్గా డెవలప్ అవుతూ, అంటే తన వయసు తక్కువ ఉన్నప్పటికీ పొలిటికల్గా డెవలప్ అవుతూ ఎదుగుతున్న ఒక కామ్రేడే. తన భర్త అయినా అంటే చలపతి అంటే రాష్ట్ర కమిటీ కాదు, సీసీ మెంబరు ఒరిస్సాకు పోయి అక్కడ దాదాపు ఒక 3 నెలల క్రితం కూడా ఏంటంటే అక్కడ చనిపోయిండు చలపతి. అంటే చలపతి చనిపోయినప్పటికి కూడా ఏంటంటే ఏఓబిలో కూడా తను అక్కడ బాధ్యత నిర్వహిస్తూ పనిచేస్తున్న క్రమంలో కూడా అరుణ చనిపోవడం కూడా అది ఆ పార్టీకి తీవ్రమైన నష్టము. అంటే అంజు కూడా అంటే ఈ ముగ్గురు కామ్రేడ్స్ కూడా. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట లైన్ నేను వ్యతిరేకిస్తున్నప్పటికీ ఈ దేశ శ్రామిక వర్గ ప్రజల కోసము, సమానత్వం కోసము, ప్రజాస్వామ్యం కోసము మావోయిస్టు పార్టీ నాయకులు, సభ్యులు పోరాడి త్యాగాలు చేస్తున్నారు. వీరికి ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ సందర్భంగా కూడా అమరులైన కామ్రేడ్స్కు నేను విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను.